Aaa Divyanubhavam పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం ఫిబ్రవరి నెల తొమ్మిదవ తేదీ తూర్పు దిక్కున వెలుగురేఖలు విచ్చుకునే సమయంలో గాఢ సుషుప్తిలోంచి లోకం మేలుకుంటున్న సుప్రభాత వేళ అనుభవమే తన భాషగా అరవై ఏళ్ల తన దివ్య లీలా ప్రబోధంతో, తన పాదస్పర్శతో, ఉచ్ఛ్వాస నిశ్వాసలతో siridi నేలను గాలిని నిత్యశుద్ధమలర్చిన శ్రీ సాయినాథుడు అమరుడై తన దేహధాతువుల ద్వారా అనుక్షణము లోకపావనములైన అనుగ్రహ వీక్షణాలను, జ్ఞాన కిరణాలను ప్రసాదించి పరమ పూజ్య శ్రీ భరద్వాజ master గారికి ఇచ్చిన దివ్యానుభవమే ఈనాడు మనందరినీ సమావేశపరుస్తోంది. ఇంతకు ఆ అనుభవం ఏమిటో వారి మాటల్లో. ఆ ఉదయం తీవ్రమైన ఆకలితో మెలకువ వచ్చింది. తొందరగా ముఖం కడుక్కొని పలహారం చేయటానికి మద్రాసు హోటల్కు బయలుదేరాను. సమాధి మందిరం ముందుగా వెళుతూ ఉదయహారతి అయిపోయి ఉండటం వల్ల మందిరం అంతా నిర్మానుష్యంగా ఉండటం గమనించాను. నా దృష్టి జీవనకళతో కళకళలాడుతున్న విగ్రహం మీద పట్టంతో దానిని పరీక్షగా కొంతసేపు గమనించాలని కుతూహలం కలిగింది. వెంటనే మందిరంలో ప్రవేశించి విగ్రహం కేసి చూశాను. కొద్ది క్షణాలలో నా దృష్టి విగ్రహం మీద, ముఖం మీద నిలిచింది. ఆ విగ్రహంలో వ్యక్తమైన ముఖ కవళికల నుండి శ్రీ సాయి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకో చూశాను. అప్పుడు వారి దృష్టి ఎవరి మీద పడక అంతర్ముఖమై ఏదో అతీతమైన స్థితిలో ఉన్నట్టు నాకు తోచింది. ఆ స్థితి ఎటువంటిదై ఉండొచ్చా అని గమనిస్తుండగా కొంతసేపటికి ఒక భావం కలిగింది. ఆ స్థితిలో ఆయనకు సృష్టి తన నుంచి అన్యంగా తోచి ఉండదు. ఆయన తాను శరీర పరిమితుడనన్న భావాన్ని విస్మరించి ఈ చరాచర విశ్వమంతా ఏ మహత్తర చైతన్యంలో సంకల్పమాత్రంగా ఉన్నదో ఆ చైతన్యంతో తాదాత్మ్యం చెంది ఉండవచ్చు అనిపించింది. ఆ భావాలు నాలో కేవలం యోచనలుగా కాక ఒకానొక అతీతమైన అనుభవాన్ని మేల్కొల్పాయి. ఆ మహత్తర చైతన్యంతో తాదాత్మ్యాన్ని అనుభవించడం ఎంత అద్భుతంగా ఉంటుందో గదా. ఆ మహత్తర చైతన్యంలో ఉద్భవించిన సంకల్పమే ఈ జగత్తైతే నేను కూడా ఆ సంకల్పంలో భాగమే కదా. ఈ siridi గ్రామము, సమాధి మందిరము, నా చుట్టూ ఉన్న భక్తులు ఆ సంకల్పంలోని భాగాలే కదా. అంతేగాక నాలో కలిగే ఈ భావాలు ఇప్పుడు నాకు గోచరించేదంతా ఆ సంకల్పంలో భాగమే అయిన నాలోని భావాలు. ఆహ్, ఎంత అద్భుతం, చిత్రము అనిపించింది. ఇవి మామూలు భావాలుగా కాక ఒక చిత్రమైన అనుభూతిగా నా హృదయాన్ని కలచివేశాయి. అప్పుడు నా లోపల బయట ఏం జరుగుతుందో తెలియలేదు. అయినప్పటికీ ఒక అనిర్వచనీయమైన అనుభవాన్ని నేను స్పష్టంగా పొందుతున్నాను. ఆ కారణంగా బాబా చైతన్యం సర్వవ్యాపకమని, సర్వజ్ఞమని తోచింది. బాబా తత్వమే నా తత్వమని తెలియగానే కళ్ళు మూతపడి ఒక వింతైన ఆనందంతో గొప్ప పులకింత కలిగి మనస్సు ఆ భావంలో నిలిచిపోయింది. అంతే, ఆ అనుభవంతో వారి జీవనగతి ఒక్కసారిగా మారిపోయింది. వారి నమ్మకాల్లో మార్పు వచ్చింది. అంతవరకు ఈ అనంత సృష్టికి ఒకానొక దివ్యశక్తి ఆధారమని, చైతన్యం దాని లక్షణమని, తమలోని దైవమనే భావానికి అది ఆధారమని మాస్టారు విశ్వసించేవారు. మానవుడు కృషితో తపస్సుతో తన చైతన్య స్థాయిని అధిగమించాలనేది వారి భావం. అంతేకాదు, సాధన ఎవరికి వారు చేసి సాధించవలసిందే అని కూడా అనుకునేవారు. అందుకనే siridi వెళ్ళకముందు శ్రీ సాయిబాబా గొప్పవారే అయితే వారు తపస్సు చేసి అంతవారయ్యారు, మనము తపస్సు చేస్తే అలా కావచ్చు, అంతేగాని వారి కాళ్ళ మీద పట్టడం వల్ల ఉపయోగం ఏముంటుందని వాదించేవారు కూడా. ఆ అనుభవం తరువాత మహాత్ములు ఎంతో ప్రభావ సంపన్నులని, కేవలం ఒక స్పర్శతో చూపుతో భావంతో సమాధి నుండి కూడా మహత్తర దివ్యత్వాన్ని ప్రసాదించగలరని అనుభవానికి వచ్చింది మాస్టారికి. అంతవరకున్న భావాలు ఎంత అర్థం లేనివో సుస్పష్టమైంది. అప్పుడు ఆయన దివ్యత్వానికి శరణాగతులయ్యారు. శ్రీ సాయి సాన్నిధ్యంలో master గారికి వచ్చిన అనుభవాన్ని తరచి చూస్తే అద్భుతంగా తోస్తుంది. ఎన్నో జన్మల లేదా దశాబ్దాల తపస్సుతో గాని అంతటా ఉన్నది ఒకటే అని తెలియదు. అలా మరెంతో కాలం మన సంస్కారాలు అరగదీస్తే కానీ అది సృజనాత్మకమని ఆనందదాయకమని తోచదు. అలా ఎప్పటికో అదే మనలో నేనుగా ఉందన్న అనుభవానికి రాదని ఎందరో మహాత్ముల చరిత్రలు మనకు వివరిస్తాయి. అట్టిది క్షణంలో master గారికి అనుమానానికి తావేలేని అనుభవంగా ప్రసాదించారు శ్రీ సాయినాథులు. వారే తానుగా మారిపోయిన మహత్తర Divyanubhavam అది. నిజానికి దానికి మాటలే లేవు, భాష చాలదు. అనుభవానికి వచ్చిన అక్షర సత్యమది. ఈ అనుభవం ద్వారా వారి బాహ్య అంతరాల్లో గొప్ప మార్పు వచ్చింది. కనులలో గొప్ప వెలుగు, ముఖంలో ప్రసన్నత, వారి సన్నిధిలో గొప్ప శాంతి అందరికీ అనుభవమయ్యేవి. ఎదుటివారి అంతరంగం సుస్పష్టంగా అర్థమయ్యేది. ఎంతటి క్లిష్ట సమస్యకైనా త్రుటిలో పరిష్కారం తోచేది. ఆ తర్వాత అదే అన్నిటికన్నా శ్రేష్టమని నిరూపణ అయ్యేది. ఎంత ఆహారం తిన్నా జీర్ణమయ్యేది. ఏం తినకున్నా నీరసం లేదు. ఎన్ని రోజులు నిద్ర లేకున్నా, ఎంత శ్రమ చేసినా అలసిపోవటం ఉండేది కాదు. ఈ అనుభవాన్ని master గారు ఎంతో సుస్పష్టంగా వివరించారు. విద్యానగర్లో అది విన్న మేమంతా అనుభవం ఏంటని ప్రశ్నించుకుని మాలో మేము చర్చించుకునేవాళ్ళం. మాలో ఒక గురు గురుబంధువు అది పూర్ణత్వ సిద్ధి అన్నారు. మరొకరు ఆత్మజ్ఞానం కలగడం అంటే ఇదే అన్నారు. ఇంకోరు కర్మలయించిన ముక్తి పథము లేదా మోక్షం పొందడం అంటే ఇదే. ఇలా వారి వారి అవగాహనను వివరించారు. సోదరులారా, ఒక్కమారు మీరు యోచించి చూడండి ఆ అనుభవం ఏంటో. నేను మాత్రం ఇవేవి సరిగావని ఆ తర్వాత master గారి వివరణలు చెబుతున్నాయి కనుక అది గొప్ప సమాధి స్థితి అని వివరించాను. సజాతీయ భావపరంపరయే ధ్యానం కనుక ఆ భావపరంపరలనే అలలు అంతరంగంలో లయించినప్పుడు కలిగే అనుభూతియే సమాధి స్థితి అని, సాధనలో పక్వత సిద్ధించడమని రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వంటి వారి బోధనలోంచి వివరించినప్పుడు నా సోదరులు మౌనం వహించారు. మాస్టారు మాత్రం అవును నిజమే, ఈ వివరణ బాగుంది అన్నారు.